ఈరోజు భారత రాజ్యాంగ 75వ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భమున రాజ్యాంగ దినోత్సవం మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రజానికి అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు భారతదేశంలో స్వతంత్రంగా స్వేచ్ఛావాయువులతో మనం గాలి పీలుస్తున్నామంటే దానికి ముఖ్య కారణము ఆ రోజు 1949లో ఈ రాజ్యాంగము రూపొందించిన దినోత్సవము, ఆవిర్భావ దినోత్సవం కూడా. దీని వెనుక మన పెద్దలు మహానుభావుడు దూరదృష్టితో ఆలోచించి తన మేధాశక్తితో ఒక రాజ్యాంగ రూపకల్పన చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాబోయే రోజుల్లో ఈ భారతదేశాన్ని ఏ విధంగా మలుచుకోవాలా, అభివృద్ధి పథంలో పోవాలా, ఏ విధంగా ప్రజానీకము వాళ్ళు పరిపాలన సాగించాలని దిశ నిర్దేశం చేసిన మహానుభావుడు అంబేద్కర్ గారు. ఈరోజు మన భారత రాజ్యాంగం వచ్చేసి ప్రపంచంలోనే ఒక ఆదర్శంగా తీసుకొని వేరే దేశాల వాళ్ళు కూడా మన రాజ్యాంగాన్ని అనుసరించి వాళ్ళు పరిపాలన సాగిస్తారంటే నిజంగా మనము భారతదేశ పౌరులుగా గర్వించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఆ మహానుభావుడు రూపొందించిన రాజ్యాంగ రూపకల్పన సందర్భమున ఇక్కడ ప్రెస్ క్లబ్లో, కడప ప్రెస్ క్లబ్లో ఒక పండుగ వాతావరణంలో అందరం కూడా అన్ని మతాల వారు, అన్ని కులాల వారు, ప్రజా సంఘాల వాళ్ళు, రాజకీయ పక్షాలు, అన్ని రాజకీయ పక్షాలు అందరూ కూడా పాల్గొని ఈరోజు ఘనంగా మనము ఆ రోజు యొక్క స్మరించుకుంటున్నామంటే రాబోయే తరాని వారికి కూడా తెలియాలా ఈ విషయాలు, వాళ్ళు కూడా జ్ఞాపకం ఉంచుకోవాలా, దీని వెనుక ఇంత త్యాగాలు ఉన్నాయా మన యొక్క నాయకులని వాళ్ళు కూడా గ్రహించాలని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు వచ్చేసి ఇక్కడ ఘనంగా రాజ్యాంగ దినోత్సవం నిర్వహిస్తున్నందుకు నిర్వాహకులు కూడా అభినందిస్తున్నాను. అలాగే ఈరోజు వచ్చేసి మన భారతదేశంలో అంబేద్కర్ గారు ఒక విషయం కూడా చెప్పారు. మేము ఎంతో కష్టపడి దాదాపుగా 3 సంవత్సరాలు కష్టపడి ఈ రాజ్యాంగాన్ని చట్టాన్ని రూపొందించడం జరిగింది. అన్ని కోణాల నుంచి ఆలోచించి అందరి అభిప్రాయాలు తీసుకొని దీన్ని రూపకల్పన చేయడం జరిగింది. సరి అయిన పాలకుడు కనుక రాకుంటే ఒక నియంతమైన నాయకుడు పరిపాలన సాగిస్తే దీన్ని వక్ర మార్గాన్ని కూడా వాడుకునే దానికి అవకాశం ఉండాది, దాన్ని కూడా మనము గ్రహించాల్సిన అవసరం ఉన్నదని చెప్పి ఆ రోజే ఆ మహానుభావుడు చెప్పడం జరిగింది. ఈరోజు వచ్చేసి మనము మంచి మనసుతో, మంచి హృదయంతో ప్రతి ఒక్కరిని కలుపుకొని పోతేనే ఈ భారతదేశం వచ్చేసి అన్ని ప్రపంచంలోనే అగ్రగామిగా నిలబడే అవకాశాలు మెండుగా ఉన్నాయి. మనము ఈ విడదీసి పరిపాలిస్తామనుకుంటే ఇది కేవలం వచ్చేసి కొద్ది రోజులు మాత్రమే వాళ్ళు పబ్బం గడుపుకోగలుగుతారు, కానీ భవిష్యత్తులో అటువంటి వారికి ఈ ప్రజలు తగిన బుద్ధి కూడా చెప్తారు. కాబట్టి మనమంతా కూడా సంఘటితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ భారతదేశము అభివృద్ధి పథంలో దూసుకుపోయే విధంగా ప్రతి ఒక్కరు కూడా తమ వంతు సహాయ సహకారాలు అందించి మన భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని, మన యొక్క ప్రతిష్టను కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.